ఈ రోజున మైకేల్ పాల్ బర్త్డే సందర్భంగా ఆయన మనసు విప్పి తన హృదయంలో ఎన్నో సంవత్సరాలుగా ఎవరికీ చెప్పని సంగతులు, నాకు కూడా తెలియని సంగతులు, మీ విజయవాడ పుణ్యమా అంటూ తెలిసిందే. నా భార్య ఎంత మంచిదంటే అన్ని కడుపులో పెట్టుకుంటుంది, నాకు చెప్పదు. మైకేల్ పాల్ యొక్క అన్న తమ్ముడు ఎంత మంచివాళ్ళు అంటే డాడీని బాధ పెట్టకూడదు, డాడీ తట్టుకోలేడు, ఇలాంటి విషయాలు ఆయన దాకా వెళ్ళక్కర్లా అని వాళ్లే గద్దించుకొని సర్దుకొని అడ్జస్ట్ చేసుకొని ఒకరితో ఒకరు, నాకు తెలియకుండా నేను ఊర్లో ఎప్పుడు తిరుగుతుండేవాడిని, అదొకటి మెయిన్ మెయిన్గా. బట్ దేవుని కృపలో నాకెవరు చెప్పక్కర్లేదండి, నాకు తెలుసు. ఏమేమి చేశారో వివరాలు నాకు తెలియకపోవచ్చు, కానీ ఆయా సమయాల్లో ఆ బిడ్డల హృదయాలు దేవునితో సరిలేవు, దేవునికి దూరం అవుతున్నారు అని తెలుసు. తెలిసినప్పుడు నేను పిలిచి తిట్టను, అసలు నేను కొట్టలేదు, చిన్నపిల్లలప్పుడు కూడా కొట్టలేదు. బుద్ధి చెప్తా, గద్దిస్తా, కానీ తిట్టను. తప్పు చేశాడని వాడి మీద కోపం పెట్టుకోవటం, వాడిని తరిమేయటం. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు వారి బిడ్డలు పోగొట్టుకుంటున్నారు. మీ బిడ్డలు తప్పు చేసినా కూడా క్షమించే దేవుడు ఉన్నాడు అన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. గర్భములో ఉన్నప్పుడే నా భార్యకి ఎంత విశ్వాసం అంటే, ఏదైనా జరిగినప్పుడు నేను బాధపడతా ఉంటే ఏమైపోతారో, వాడేమైపోతాడో, వీడేమైపోతాడో, ఇదేమైపోద్దో అంటే పిల్లల గురించి ఎప్పుడూ నా గుండె నిండా భారమే. నేను ఒక్క మాట ఇవాళ పూర్తిగా హృదయపూర్వకంగా దేవునికి స్తుతి చెల్లించేది ఏంటంటే, యాభై మూడు సంవత్సరాల సేవ చేసిన దానికంటే నా ముగ్గురు కుమారుల్ని సేవలో నిలబెట్టగలిగింది నా గొప్ప విజయం. వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి మనం ఆశీర్వాదకరంగా ఉన్న మన కడుపున బిడ్డను పుట్టిన బిడ్డలను సాతానికి అప్పగించుకుంటే, సంపాదించుకోలేకపోతే అంతకంటే విఫలమైన సేవ మరొకటి లేదు. అది నేను అనేక మంది దైవజనుల యొక్క కుటుంబాలను, పిల్లలను చూసి నేను నేర్చుకున్నాను. పెళ్లి కాకముందు నుంచి ఒక దైవజనుడి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ దై ఆ దైవజనుల పిల్లల విషయం చూసి వాళ్ళకి ఇతర దేశాల చదువులు కాదు, వాళ్ళకి ఆడంబరాలు కాదు, వాళ్ళకి అట్టహాసం కాదు, వారు వెర్రగాలి, నలగాలి, చిన్న వయసులోనే వారి విశ్వాసంలో ఎదగాలి అని వారిని కఠినంగానే పెంచారు. కొరత లేదు, కానీ వాళ్ళ సరదాలని నేను తీర్చలేదు. కానీ వారు యుక్త వయసుకు వచ్చినప్పుడు వారికి సామర్థ్యత ఉంది. ముగ్గురు బిడ్డలు కూడా ఆజానుబాహులు, అందమైన వారు, రకరకాల తలాంతులు కలిగిన వాళ్ళు. అసలు లోకంలోకి వెళ్తే ఈ పాటికి ఎక్కడో ఉండేవారు వాళ్ళు. ఎక్కడో అంటే ఆ నరకానికి దగ్గరలో, మళ్ళీ ఎక్కడో అంటే గొప్పవాళ్ళు అయిపోతారు అనుకుంటారేమో. మనుషుల దృష్టిలో ఒకవేళ ధనవంతులుగా సెలబ్రిటీస్గా ఉండొచ్చేమో, కానీ ఇవాళ దేవుని దృష్టిలో గొప్పవారుగా ఉన్నారండి. నిజంగా వారి ముగ్గురు పెంపకం కొన్ని విషయాలు వాళ్ళు సాక్ష్యం చెప్తున్నప్పుడు వాళ్ళకాళ్లే బాడీ గార్డ్స్, వాళ్ళకాళ్లే స్నేహితులు, వాళ్ళకాళ్లే ఒక్కొక్కసారి నా ముందు ఎప్పుడు గట్టిగా మాట్లాడుకోరు ముగ్గురు. ఒకరితో ఒకరు ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారే, నా ఎదురుకుండా చేయకుండా నేను తట్టుకోలేను, నా గుండె తట్టుకోలేదు అంటే నా ఎదురుకున్నప్పుడు చక్కగా ఉంటారు, కావాలంటే అవతలకి వెళ్ళి చెప్పుకుంటారు, తిట్టుకుంటారు, అవసరమైతే కొట్టుకుంటారు, సరిదిద్దుకుంటారు. అన్నదమ్ములకి ఆ బంధం ఉండాలని. వాళ్ళు ఎదిగొచ్చినా పెళ్ళిళ్ళైనా పిల్లల తండ్రులైనా ఆ రీతిగా ఈరోజు జీవిస్తున్నారు. అందుని బట్టి నేను దేవునికి నా హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిస్తున్నాను. కుటుంబం కంప్లీట్ అవ్వాలంటే పురుషుడికి భార్య ఉండాలి, బిడ్డలు ఉండాలి. ఇవాళ నా ముగ్గురు బిడ్డలు, బిడ్డలకు వచ్చిన మరొక ముగ్గురు బిడ్డలు, ఆడబిడ్డలు, మా కూతుర్లు లేరనే లోటు తీర్చిన మా ఇంటికి వచ్చిన కోడళ్ళు అనబడే కూతుర్లు, వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మగారులు తేజ టీవీ దగ్గర కూర్చోబెట్టి, ఇరవై సంవత్సరాల నుంచి టీవీ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళు వాక్యం వింటూ అదే పద్ధతిలో అదే స్పిరిట్ అదే ఆత్మ కలిగి ఉన్నారు. కాబట్టి ఇవాళ దేవుని ఆత్మ మా అందరి హృదయాలను ఐక్యపరుస్తుంది. డిఫరెంట్ థీరీలు లేవు, డిఫరెంట్ డిఫరెన్సెస్ లేవు, వ్యత్యాసమైన మినిస్ట్రీస్ ఉన్నాయి, వ్యత్యాసమైన తలాంతులు ఉన్నాయి. కానీ ఆ ప్రేమ బంధం మాతో కలిసిపోయిన మా కుమార్తెలు నిజంగా వారు ఎంత సహాయకరంగా నా కూతురు కొడుకులకు ఉన్నారో చూస్తే నేను నా కొడుకుల కంటే ఎక్కువగా నా కోడలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తా, నేను గర్విస్తా. దానికి ముఖ్యమైన కారణం అత్తగారు మంచిది కాబట్టి. అత్తగారు కనుక పక్షపాతం చూపిస్తే, జగడాలు తీసుకొస్తే కుటుంబాల్లో కలహాలు తప్పవు. వాళ్ళు తన కూతురులాగానే స్వీకరించింది. మూడు సంవత్సరాలు వాళ్ళ వివాహం అయిన తర్వాత కూడా మాతోటే ఉన్నారు. కాబట్టి ఏక మనసుతో దేవుని సేవలో దాగుండి సేవ చేశారు. తగిన సమయంలో ఇప్పుడు బయటకు వచ్చి పోరాడుతున్నారు. ఇప్పుడేమి మీకు చూడటానికి గొప్ప సేవగా కనపడుతుందేమో కానీ, అంటే ఆర్భాటాలు కనపడుతున్నాయేమో కానీ, వారి సమస్యలు ఇప్పటికీ నాకు తెలుసు. ఫైనాన్షియల్గా, పరిచర్యలో అద్దెలు కట్టుకుంటూ, హాల్స్కి అద్దెలు కట్టుకుంటూ, సొంత స్థలాలు లేకపోయినా, సొంత ఇల్లులు లేకపోయినా, రెగ్యులర్గా ఒక పెద్ద చర్చెస్ లేకపోయినా, కాంగ్రిగేషన్ లేకపోయినా పోరాడి ఒక్కొక్కడిని పట్టుకొని ప్రభు కొరకు సంపాదిస్తున్నారు. ఇది నిజమైన సేవ. మనం వేల మంది సంపాదించడం కంటే మనం మన వారిని సంపాదించుకోవటం. సంఘములో యేసు ప్రభు ఒక పన్నెండు మందిని సిద్ధపరిచి వదిలిపెట్టారు, లోకమంతా సువార్త అందిపోయింది. అలాగ ప్రతి సంఘములో ఒక పన్నెండు మంది ఏకాత్మ కలిగిన వారు, ప్రార్థనాత్మ కలిగిన వారు, ధారాళ హృదయం కలిగిన వారు, విశ్వాసం కలిగిన వారు, తెగించేవారు, పోరాడేవారు, ప్రార్థనలో పోరాడేవారు ఉన్నట్లయితే పరిచర్య స్మూత్గా ఎన్ని ఎన్ని గరుకు స్థలాలైనా, ఎంత కఠినమైన పరిచర్యలైనా చేసుకుంటూ పోవచ్చు. సో ఈ రోజున నాకు చాలా సంతోషంగా ఉంది ఏంటంటే, నా ముగ్గురు కుమారులు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు ఇక్కడ. ఒకసారి రండి బై దగ్గర. ఒక్కోసారి అనుకుంటాను నా పెద్ద కుమారుడు సిఐడి ఆఫీసర్ అయి ఉంటే భలే ఉండేదని. ఎలా పసిగడతాడో తెలియదు కానీ ఒక ప్రత్యేకమైన గిఫ్ట్ అది. రాబోయేదాన్ని పసిగడతాడు, హెచ్చరిస్తాడు, మొహమాటం లేదు. ఎవడైనా సరే మొహమాటం లేదు. ఏంటంటే అదొక ప్రత్యేకమైంది. మా రెండో కుమారుడు గురించి ఆయనే చెప్పుకున్నాడు ఇప్పుడు దాకా. ఈయనకు పేరుంది మా ఇంట్లో, నీ ముద్దుల నీ ముద్దుల కొడుకు అంటుంది నా భార్యని. ఎప్పుడు ఎంట పెట్టుకున్నాను ఎందుకంటే ఈ ముద్దుల కొడుకుని ఎవరిని ఎత్తుకుపోతారేమోనని, సైతాన్ని ఎత్తుకుపోతేమోనని. అయినా కూడా తప్పించుకొని తిరిగారని ఇప్పుడు చెప్పింది చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. బట్ దేవుడు వదిలిపెట్టాడు కదా. ప్రార్థనతో పెంచిన బిడ్డలు పాపాన్ని రుచి చూస్తారేమో కానీ పాపంలో బతకలేరు, తప్పిపోతారేమో కానీ దేవుడు విడిచిపెట్టడు. నా భార్యకి ఇచ్చిన వాగ్దానం ఒకటే చెప్పొద్దు తను ఎప్పుడు. అర్ధాంతరంగా ఏంటది, అర్ధాంతరంగా అకస్మాత్తు మరణము కొరకై నీవు బిడ్డల్ని కనలేదు, నీ బిడ్డలకు ఏక హృదయము ఏకాత్మ ఇస్తాను.
అకస్మాత్తు మరణం బిడ్డను కనలేదు. మరణముకి ఏక హృదయం ఏక ఆత్మనిస్తాను.
అదే పట్టుకుందాం అంతే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను బాధపడుతున్నా కూడా తను వదిలిపెట్టదు. నేనైతే నాకు తెలియదు ఎన్ని రాత్రులు నా బిడ్డల కోసం తిండి తినకుండా నిద్ర పోకుండా మూలుగుతున్నానో. ఒకవేళ కొడుకులకు కూడా పూర్తిగా తెలియదు, నా భార్యకు తెలుసు. తెలుసా తెలుసా లేదా చెప్పు. సోఫాలో కూర్చొని ఏడుస్తుంటే పక్కన నిలబడి ఎంతసేపు ఏడవదు, ఊరుకోమందు.
నా ఫీలింగ్కి నా కళ్ళ మీద కారిపోతుంటాయి నీళ్లు, కాళ్ళు వాసిపోతాయి, తన కంటమ నీటి రాదు, స్తంభంలాగా నిలబడద్దు ధైర్యంగా. ఊరుకోండి అంటది మధ్యలో మాత్రం ఎప్పుడన్నా. దేవుని కృప అండి నా పట్ల, నాకు ఇచ్చిన భార్యను బట్టి, నా ముగ్గురు కుమారులను బట్టి I'm proud about you. మరి రాజ్ ప్రకాష్ గురించి నేను చెప్పక్కర్లేదు, చాలా మంచి చూడనబడే. నువ్వు కూడా అప్పుడప్పుడు మెసేజ్ల్లో చెప్తుంటేనే ఇట్లా అవునా అనిపిస్తుంది నాకు.
వీడు వెనకాల వాడు ఉంటాడు, వీడు వెనకాల వాడు ఉంటాడు కంపల్సరీగా.
బట్ ఏది ఏదేమైతేనే ముగ్గురు దేవుని ప్రేమతో పట్టబడ్డారు, దేవుని సేవలో సాగుతున్నారు. కాబట్టి ఆయన చాలా సంతోషం, చాలా సంతోషం. ముగ్గురు ఒకసారి రండి.
నా ఫోటో ఇది ఫోటో అభిషేక్ అది చేయడం మంచి పాత్ర.
అభిషేక్,
ఆ చెట్టు అటు తిన్నా, చెట్టు అటు తిన్నా చేస్తారు రాదు. ఒకసారి వేసినట్టు, ఒకసారి అండి, ఒకసారి ఫోటో తీసినండి. ఓకేనా? ఓకేనా?
కూతుర్లు కూడా రావాలండి పైకి. మీరు లేకుండా కంప్లీట్ ఉండు, వాళ్ళు వస్తారు. రండి రండి, నువ్వు రా. అయ్యో వదిన తీసి రాలేదా? ఓ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయట ఇవాళ. రాసి వచ్చి రాజ్ ప్రకాష్ ఇప్పుడు తీసుకొచ్చాడు. జోన్ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. So they couldn't come. Okay, కనీసం ఉన్నోళ్ళు రండి, ఇచ్చుంటే బాగుండేది. పిల్లలు లేకపోయినా మీ ఇద్దరు వస్తారనుకున్నాను.
ఒక విషయం మీకు తెలియదండి, వీళ్ళిద్దరూ గ్యాంగ్ తోడు దొంగలు. ఒక్క పాయింట్ చెప్పాలి, ముందు రాజ్ వెళ్ళి మాట్లాడొస్తాడనమాట, నెక్స్ట్ మైకిల్ వెళ్ళి కొట్టొస్తాడనమాట. మైకిల్ నేను వీళ్ళ సాక్ష్యాలు చెప్పాను. ఎందుకు చెప్తానంటే ఒక మాట చెప్తాను, I tell you one thing. ఈరోజు మీరు చాలామంది మమ్మల్ని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. You know you see that grace and all that love God has kept on us. మేము సేవ చేస్తున్నామంటే, I always tell this, వీధిలో ఉన్న పిచ్చుకకు కూడా సేవ చేయొచ్చండి. ఇది కేవలము దేవుని కృప అండి. Only because of God's grace, only because of God's grace.
ఈరోజు ఇక్కడ ఎవరైనా ఏ విధమైన దురభ్యాసాలకు కానీ, ఏ పాపానికి కానీ, ఎంతగా దిగజారిపోయిన యవనస్తులు కానీ, పెద్దవారు కానీ, ఇప్పటికే నడి వయసు వచ్చిన వాళ్ళు కానీ ఉంటే, ఈ సాక్ష్యము, ఈ కుటుంబ సాక్ష్యము, ఈ మైకేల్ పాల్ సాక్ష్యము మీకు చెప్పేది ఏంటంటే, మైకేల్ను మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు, గొప్ప దైవజనుడిగా తీరుస్తాడు.
దయచేసి మీ పిల్లలు తిరుగుబాటు చేస్తుంటే లోబడకపోతే వాళ్ళని వదిలిపెట్టొద్దు, వాళ్ళని మీ ప్రార్థనతో వెంటాడండి, ప్రభు వారిని పట్టుకొస్తాడు. హల్లెలూయా.
మా పెద్దన్న ఎక్కువ భయపెట్టేస్తున్నాడు. నేను ఒక మాట కన్ చెప్పి కంక్లూడ్ చేయాలని ఆశపడతాను, చెప్పచ్చా? మా పెద్దనే చెప్పే సంగతి అంతా మా యవన కాలంలో ఉండి, it's around nineteen ninety eight, nineteen ninety nine, two thousand. ఆయన చెప్పిన రీతిగా గొడవ అంటే మా మా నాన్నగారు మమ్మల్ని మామూలు స్కూల్లో పెంచారు. సో ఆల్మోస్ట్ స్లమ్ ఆ రకం గ్యాంగ్. సో ఇంకా ఎలా పెరుగుతారో మీకు తెలుసు, అర్థమైంది కదా. సో బట్ then మా అన్న చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఏదన్నా పక్కన ఉండేవాళ్ళు, మేము ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాం కదా. కానీ ఇంకొకటి చెప్పలేదు ఆయన, అది చెప్పాలని ఆశపడుతున్నా. మేము రక్షించబడతాం వరకు పాపం, కానీ రక్షించబడిన తర్వాత ఏంటి తెలుసా, మా నాన్నగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సాక్ష్యం ఇస్తారు, సేవ. మేమిద్దరం కలిసాం ఇంకో కొట్టని మీటింగ్ లేదు, వంద మీటింగ్లా కొట్టు. నా లెక్క ప్రకారం he is the man power, I'm the mouth and the brain power. So నేను క్యాల్కులేషన్ వేయాలి, ఆయన వర్క్ చేసి చూపిస్తాడు. సో యా, ఆ రోజులు కూడా ఒక నెయ్యాలంటే బుర్ర నాది పని అయింది. కానీ అది మారిన తర్వాత, రక్షించబడిన తర్వాత సేవ. ఇప్పుడు సాతాన్ని పోరాడతాం. ఈరోజు మేము సాతాన్ని పోరాడే warriors, no doubt about it. But then ఒక మనిషిలో ఏది బలము చూసి అపవాది దాన్ని పెట్టే పాడు చేద్దాం చూశాడు. దేవుడు అదే మరలా మలిచి ఆయన రాజ్యం కొరకు నిలబెట్టి వాడుకుంటున్నాడు. అందుకని ఈరోజు మేమైతే తెగిస్తాం, దేనికంటే తెగిస్తాం. మా సాక్షులు అత్త సాక్షులే ప్రాణం కూడా లెక్క చేయమరా అంటాం. సో అందుకని సువార్త అంత ధైర్యం చేస్తాం. ఒకప్పుడు లోకంలో అలా దూరి చేసిన వాళ్ళు ఈరోజు దేవుని కొరకు ఏది థింక్ నథింగ్ ట్వైస్. సో దేవుడు మమ్మల్ని అన్నిట్లో మలిచి ఈరోజు ఇలా నిలబెట్టాడు. So we are right now forty one, forty, forty అంటే ఈ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత ఫార్టీ టూలే వదిలే. మా పెద్దన ముందే తొందరగా మనిషి పెడతాడు. But then yeah, we are almost there. ఈ సంవత్సరం thirty nine, but now here we are. మా నా పదమూడు సంవత్సరాలు అన్న మాట్లాడింది. కానీ వన్స్ క్రీస్తుకు సమర్పించుకున్న తర్వాత తొట్టలు లేదన్నది చెప్పం, తొట్టలం, కానీ పడనంలో దేవుడు. అప్పుడు నుండి ఇప్పుడు వరకు మీకు తెలుసో లేదో, టూ థౌజండ్ సెవెన్లోనే మేము ఉద్యోగ సభలు ఫస్ట్ క్రీస్తు కొరకు నిలబడతాం స్టార్ట్ చేసాం. టూ థౌజండ్ సెవెన్ నుండి ఈ రోజు వరకు దేవుని కొరకు రోషంతో పోరాడుతున్నామండి. దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక.
ఎంతమంది అండి విజయవాడలో బిషప్ అజ్రాయాలో గ్రౌండ్స్లో మీటింగ్ జరిగినప్పుడు, పెరేడ్ గ్రౌండ్స్లో జరిగినప్పుడు, ఇంకా బెసంట్ అదేంటి ఇప్పుడు నన్ను పెట్టారు లయోలా కాలేజ్ కాపురంలో, ఆ రోజుల్లో మీటింగ్స్ ఎంతమంది వచ్చేవారు తెలుసండి? మీరేనా? మినిమం లక్ష, లిటరల్గా లెక్క పెట్టితే లక్ష. కుర్చీలు ఉండవు, అందరు తోసుకొని తోసుకొని కూర్చోవాలి.
అలాంటి వంద మీటింగులు పెట్టాము. నాకేం తెలియదు, నేను ప్రసంగం చేయడానికి వస్తానంతే. మొత్తం స్టేజ్ ప్లానింగ్, అంతమందికి sound planning, lighting, as Raj చెప్పినట్టుగా తన ప్లాను, మైకిల్ తనతో ఉన్న కుర్రోళ్ళందరినీ బలపరుచుకొని వీళ్ళందరూ కలిసి ఆ మీటింగ్స్లో అన్ని మీటింగులు పెట్టగలిగాం. ఇప్పుడు అలాంటి మీటింగులు నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే వీళ్ళు నాకు వేరైపోయారు. అదే సాలిడ్గా అప్పటికి టూ థౌజండ్ సిక్స్టీన్త్కి సిక్స్టీన్కి హండ్రెడ్, ఆ తర్వాత మళ్ళీ పెట్టాం అనుకోండి. కాబట్టి ఆ రోజుల్లో మీటింగ్లో జనాలు ఇప్పుడు రావట్లేదండి. అప్పుడు వీడియోలు ఉండేవి, సెల్ ఫోన్లో, సోషల్ మీడియా ఉండేది కాదు, టీవీలు, టీవీ ప్రసంగం నేను ఒక్కనే వచ్చేవాడిని తేజ టీవీలో ఆ రోజుల్లో. ఆ టీవీ ప్రోగ్రామ్స్ విన్నవాళ్ళు చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చేవారు. విజయవాడ అంటే విజయవాడ వాళ్ళు కాదు, మూడు వందల నాలుగు వందల ఊర్ల నుంచి వచ్చేవారు. సో అవన్నీ చేయగలిగానంటే, అంత సేవ చేయగలిగానంటే నా కుమారులు నా పక్కన ఉన్న మూలానే. నేను వీడియో ఎడిటింగ్ అవన్నీ పిల్లల దగ్గర నేర్చుకొని నేను మొదలుపెట్టి చేసుకుంటాం మొదలుపెట్టా. టెలివిజన్ ప్రోగ్రామ్ వెళ్ళిందంటే ఇన్ని ప్రోగ్రామ్స్ ఇప్పటికీ ఆరు భాషల్లో వెళ్తున్నాయి. వీటన్నిటికీ దేవుడు నన్ను పిల్లల్ని వాడుకున్నాడు, వాళ్ళు వారికి ఇచ్చిన టాలెంట్స్ వాడుకున్నారు. ఇది వాళ్ళు చెప్పిన బోర్డు టీనేజ్ వాళ్ళు బిఫోర్ లోతుగా సేవలో ఇన్వాల్వ్ అవ్వకముందు చెప్పిన సాక్ష్యాలు. ఆ తర్వాత ఇటువంటిదేం లేదు. ఆ తర్వాత ఎలాగ లోకంలో ఏకమనసుతో వారికి ఉన్న తలాంతుల్లో ఏదేదో చేయాలనుకున్నారో వాటికంటే ఎక్కువ తెగించి ఇవాళ దేవుని కోసం ప్రయాసపడుతున్నారు. అది నాకెంతో సంతోషంగా ఉంది. మీకు సంతోషం లేదా? నేను చెప్పలేదు మరి. మనకు అర్ధరాత్రి అయిపోయింది, హాల్ వేరే ఖాళీ చేయాలి. సో మనం ముఖ్యమైన ఏది, నేను ఎప్పుడు ఏం పట్టుకొస్తాను సరే కదా.
బాబు గారు దైవజనులకి సన్మానం చేస్తున్నారు, చేతులు కూడా చప్పట్లు కొడదాం హృదయపూర్వకంగా. వారు ఈరోజు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేమందరం దేవుని సన్నిధిలో ఉన్నాము.